సుదీర్ఘకాలంగా కొనసాగిన మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు పౌరసత్వం కేసులో సోమవారం హైకోర్టు తీర్పు వెలువరించింది. ఈ కేసులో రమేష్ బాబు జర్మనీ దేశానికి చెందిన పౌరుడేనని హైకోర్టు తేల్చి భారీ జరిమానా విధించింది. vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యేగా చెన్నమనేని రమేష్ బాబు 2009లో తన సమీప ప్రత్యర్థి ఆది శ్రీనివాస్పై గెలుపొందారు. అయితే రమేష్ బాబు తనకు జర్మనీ పౌరసత్వం ఉన్నా తాను ఈ దేశ పౌరుడినని తప్పుడు ధృవీకరణ పత్రాలతో ఎన్నికలలో పోటీ చేశాడని ఆరోపిస్తూ ఆది శ్రీనివాస్ హైకోర్టులో కేసు వేశారు. దాదాపు 15 ఏళ్ల పాటు సుదీర్ఘంగా హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు వెళ్లిన ఈ కేసు ఎట్టకేలకు సోమవారం రాష్ట్ర హైకోర్టు తీర్పు వెలువరించడంతో ముగిసింది. రమేష్ బాబు తప్పుడు ధృవీకరణ పత్రాలతోనే ఎన్నికలలో పోటీ చేశాడని, అతడు జర్మనీ దేశానికి చెందిన పౌరుడేనని హైకోర్టు తన తీర్పులో వెలువరించింది. దీనికి గాను హైకోర్టు రమేష్ బాబుకు 30 లక్షల భారీ జరిమానాను విధించింది. ఇందులో అతడిపై కేసు వేసిన ఆది శ్రీనివాస్కు 25 లక్షలు చెల్లించాలని, అలాగే మరో 5 లక్షలు హైకోర్టు లీగల్ అథారిటీస్కు చెల్లించాలని హైకోర్టులు తన తీర్పులు వెలువరించింది. నెల రోజుల్లో ఈ చెల్లింపులు పూర్తి చేయాలని చెన్నమనేని రమేష్కు హైకోర్టు ఆదేశించింది. తాను మొదటి నుండి రమేష్ బాబు జర్మనీ పౌరుడేనని వాదించానని, దీనిపై తాను కోర్టులలో సుదీర్ఘకాలం పాటు న్యాయ పోరాటం చేశానని ఆది శ్రీనివాస్ తెలిపారు. చట్టాలపై తాను నమ్మకంతో ఇన్ని రోజులు వేచి చూశానని, చివరికి న్యాయం గెలిచిందని వ్యాఖ్యానించారు. ఇప్పటికైనా నియోజకవర్గ ప్రజలకు రమేష్ బాబు తాను తప్పు చేసినట్లు ప్రకటించి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
పైన నానా నానా యాగి చేస్తూ నన్ను ఇబ్బందులు పెట్టే విధంగా నాపై కేసులు పెట్టి జైలుకు పంపించేటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఈ కేసుల నుంచి నన్ను తప్పించే విధంగా భయభ్రాంతులు గురి చేసేటువంటి ప్రయత్నం చేసిన ఏనాడు వాళ్ళ భయాలకు లొంగకుండా సిద్ధాంతపరంగా ధర్మ పోరాటం చేయాలని చెప్పి, న్యాయ పోరాటం చేయాలని చెప్పి నేను చేస్తున్న 15 సంవత్సరాల న్యాయ పోరాటానికి నేడు తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఓ చక్కటి తీర్పిచ్చింది. అందుకే నేను అబద్ధం అబద్ధం అనే ప్రచారం ఊరు దాటి లోపల నిజం నిజం నిద్ర లేచే లోపల అబద్ధం అనే ప్రచారం ప్రారంభమైనట్టుగా ఈ రమేష్ బాబు గారి దానిలో నిజమైంది. ఈరోజు నిజం నిలకడ మీద తెలుస్తుందని చెప్పిన సామెతకు అనుగుణంగా మనం న్యాయస్థానాలపైన నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను, నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, న్యాయస్థానాలపైన ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది, నేను గెలుస్తా కోర్టులో అని చెప్పని. అది ఈరోజు రుజువైంది. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు ఒక్కసారైనా భారతదేశం రద్దు చేసింది. 3 మెన్ కమిటీ అతన్ని భారతదేశ పౌరసత్వం తప్పుడు పద్ధతులు పొందిందని చెప్పని సిఫార్సు చేసింది. 3 సార్లు కేంద్ర హోంశాఖ భారతదేశ పౌరుడు రద్దు చేసింది. అయినా 5 సార్లు భారతదేశ పౌరుడు కాదన్నా లేలే నేను ముమ్మాడికి భారతీయునే, నేను ముమ్మాడికి భారతీయునే చెప్పని ఆయన పదవిని కాపాడుకోవడుకోని పదవి లాలస, ఎమ్మెల్యే అనే పదం వాళ్ళ కుటుంబంలో హోదాకు చిహ్నంగా వాడుకొని మా ప్రాంతాన్ని కూడా ఈరోజు వెనుకబాటు కారణమైనటువంటి అతను నీ అనేక సందర్భంలోనే ఎందుకో vemulawada వెనుకబడ్డదన్న వీళ్ళ పరిపాలన వల్ల మా vemulawada వెనుకబడిపోయింది. ఈరోజు ఆయన తప్పుడు ధృవీకరణ పత్రాలతోనే ఈరోజు మీకు అన్నీ కూడా ఆయన చేసినటువంటి ప్రతిదీ ఆయన దరఖాస్తు పెట్టుకున్న నాటి నుంచి ఏ విధంగా ఫ్రాడ్ లెంటుతోటి దేశాన్ని మోసం చేసిండు, మన నియోజకవర్గ ప్రజలు మోసం చేసిండు, ఆంధ్రప్రదేశ్ ఆనాటి ఇప్పుడు ఉమ్మడి తెలంగాణ ప్రజలు మోసం చేసిండు. ఆ విధంగా ఆయన యొక్క ప్రతి అంశం కోర్టును ఏ విధంగా తప్పుదో పట్టించింది కూడా మీకు అన్నీ కూడా హెడ్లైన్స్తోని ఈ 5 లైన్లు కూడా మీ అందరికీ అందిస్తున్నా. దయచేసి మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఈ అంశం తేలాలని చెప్పని సందర్భం చెప్తూ, ఈనాడు తీర్పు ఆయనకు చెంప చెల్లుమనేలా వచ్చింది.
ఏమనిచ్చింది తీర్పు? ఏమనిచ్చింది?
ఈరోజు తీర్పు అతను నేను ముమ్మాటికి భారతీయునే, నాకు 10-3 కన్సిడర్ చేసి భారతదేశ పౌరుడుగా కొనసాగించమని వేసిన ఆయన పిటిషన్ని ఈరోజు రాష్ట్ర హైకోర్టు కొట్టివేసింది. మీరు ప్రధానంగా రాష్ట్ర హైకోర్టులో నీ స్టేట్ లెస్ అవుతున్నా మీరు భారతదేశ పౌరులు రద్దు చేస్తే నేను ఇప్పటికే జర్మనీ పౌరులు రద్దు చేసుకుని చెప్పిన మాట అబద్ధమని తేలిందని చెప్పని కోర్టు అభిప్రాయపడ్డది. మీరు ఇప్పటికీ జర్మనీ పాస్పోర్ట్ కలిగి ఉన్నారు, జర్మనీ పాస్పోర్ట్ పైన ట్రావెల్ చేస్తున్నారు, మీరు స్టేట్ లెస్ కాదు, మీరు జర్మనీలో ఉంటున్నారు కాబట్టి మా భారతదేశ చట్ట ప్రకారం మీరు తప్పని చెప్పని కోర్టు అభిప్రాయపడుతూ ఆయన పిటిషన్ రద్దు చేస్తూ అతను భారతదేశ పౌరుడు కాదనేది నా వాదనకు బలం చేకూరుస్తూ అతనికి 30 లక్షల రూపాయల పెనాల్టీ కూడా వేయడం జరిగింది. ఆ 30 లక్షలలో 5 లక్షలు లీగల్ అథారిటీ సెల్కు, హైకోర్టులో ఉన్నటువంటి లీగల్ అథారిటీ సెల్కు ఎన్ని రోజులుగా న్యాయ పోరాటం చేస్తున్నటువంటి పిటిషనర్ ఉన్న నాకు 20 లక్షల రూపాయలు కేటాయించాలని ఇవ్వాలని చెప్పి నెల రోజుల తీర్పు చెబుతూ ఈరోజు కోర్టును తప్పుదో పట్టించినటువంటి ఆయన పైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పండి నేను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కోరుతా, కేంద్ర హోంశాఖను కూడా కోరుతా. అదేవిధంగా వాళ్ళు ఈ తీర్పును నెల రోజులు ఆపమంటారు. అయితే మేము గట్టిగా పోరాటం చేసినాం. అతను భారతదేశ పౌరసత్వం తప్పుడు పద్ధతుల్లో పొందిండు కాబట్టి ఇలాంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ అదనపు సమయం ఇవ్వకూడదంటే అది కూడా ఉన్నత న్యాయస్థానం ఒప్పుకోలేదు. ఈనాడు ఈ తీర్పు వల్ల మా ప్రాంత ప్రజలతో నేను అనేక సందర్భాలు చెప్పిన అతను అధర్మంగా భారతదేశ పౌరసత్వం పొందిన భారతీయుడు కాదని చెప్పని ఏదైతే చెప్పిందో న్యాయం నిజం తేలింది, నిజమైంది. ఈ సందర్భంగా నేను ఈ 15 సంవత్సరాలుగా నేను చేస్తున్న న్యాయ పోరాటంలో, ధర్మ పోరాటంలో నాకు సహకరించినటువంటి నా ప్రాంత ప్రజలకు, నా స్నేహితులకు, శ్రేయభిలాషులకు, నా మిత్రులకు, వివిధ రాజకీయ నాయకులకు, ఆనాటి ముఖ్యమంత్రి దివంగత మానిత రాజశేఖర్ గారి నుంచి ఈనాటి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి వరకు, మా జిల్లాకు సంబంధించిన మంత్రులు ఆనాడు రత్నాకరరావు గారు, జీవన్ రెడ్డి గారు, ఇప్పుడు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు గారు, ఆనాడు శ్రీపాదరావు గారు కొండ్రు. ఈ విధంగా అనేక మంది ఆనాటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఈనాటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఈ న్యాయ పోరాటంలో నాకు మద్దతు ఇచ్చిండ్రు. ఈ సుదీర్ఘ న్యాయ పోరాటంలో నాకు అండదండలు ఇచ్చినటువంటి అడ్వకేట్ల బృందాన్ని కూడా పెద్ద రవికిరణ్ రావు గారికి, రోహిత్ రావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈపీలో కూడా నాకు చంద్రమోహన్ రెడ్డి అడ్వకేట్ కూడా సహకరించి వారికి కూడా, అంటే న్యాయం నేడు గెలిచింది అనేది మీరు ఆత్మతృప్తితో చెప్పేటువంటి సందర్భంగా వీళ్ళందరికీ కూడా మీ ద్వారా గుర్తు చేసుకుని చెప్పిన మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.